ఇక మరో అంశం చూస్తే పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో పార్టీలో దూకుడు పెంచారు. ఇక ఈ నేపథ్యంలోనే చూసుకుంటే ఇవాళ టీడీపీ అధ్యక్షుడు తిరుపతి నెల్లూరు జిల్లాలో Chandrababu పర్యటించబోతున్నారు. గూడూరు, పొదలకూరు, సత్యవేడు ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొనున్నారు. Chandrababu ప్రజాగళం సభలకు భారీగా బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. పార్టీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని సభలను సక్సెస్ చేయాలని తెలుగు తమ్ముళ్లు పిలుపునిచ్చారు. ఇక ఏపీలో ఎన్నికల హీటు మొదలైందనే చెప్పాలి. Chandrababu పర్యటన నేపథ్యంలో భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి,
భవానీ, అయితే నెల్లూరు జిల్లాలో మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత Chandrababu నాయుడు పర్యటన ఇవాళ కొనసాగనుంది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని గూడూరు నియోజకవర్గంలో ఇవాళ పదకొండు గంటలకు సమావేశం ఏర్పాటు చేశారు. సిఆర్ రెడ్డి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో కార్యకర్తలు, నేతలు, అదేవిధంగా కొంతమంది ప్రజలతో కూడా ఆయన బహిరంగ సభలో మాట్లాడబోతున్నారు. ఏదైతే ఎన్నికలకు సంబంధించి ఈ ఎన్నికల్లో టీడీపీని ఎందుకు గెలిపించాలి, ఇతరత్ర అంశాలను కూడా ఆయన మాట్లాడబోతున్నారు. అక్కడి నుంచి అదే హెలికాప్టర్ లో బయలుదేరి సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరుకు ఆయన చేరుకుంటారు. పొదలకూరులో మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగున్నర వరకు కూడా బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఇక్కడ మాజీ ఎవరైతే మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి మధ్య భారీ ఫైట్ జరగబోతోంది. ఈ నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు ఇక్కడ మాట్లాడబోతున్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని రకాల ఏర్పాట్లను కూడా టీడీపీ శ్రేణులు పూర్తి చేశాయి. పొదలకూరులో ఈ కార్యక్రమం జరిగిన అనంతరం ఇక్కడ నుంచి tirupati జిల్లా సత్యవేడికి కూడా Chandrababu వెళ్లబోతున్నారు. ఎన్నికలు ఇంకా ఇరవై మూడు రోజులు ఉన్న నేపథ్యంలో ఈ జిల్లాల్లో విస్తృతంగా కూడా ఇటు ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి Chandrababu నాయుడుతో సహా పవన్ కళ్యాణ్ సభలు కూడా విస్తృతంగా పర్యటనలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఎక్కడికక్కడ కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఇవాళ సభా కార్యక్రమాలను కూడా ఏర్పాట్లు చేశారు. టీడీపీ శ్రేణులు అన్ని రకాల ఏర్పాట్లు కూడా పూర్తి చేసిన పరిస్థితి కనిపిస్తుంది. Bhavani.
right, thank you Murali.